ఉత్తర తూర్పు తెలంగాణకు భారీ వర్షాలు. సో మనం చూసుకున్నట్లయితే మరి గమనించవచ్చు, Adilabad, Warangal, ఖమ్మం
Oh, this room looks very nice. Strategies జరిగేది ఇక్కడే, గాసిప్ జరిగేది ఇక్కడే, ప్రేమలు జరిగేది ఇక్కడే,
ఏ జిల్లాలు ఏవైతే ఉన్నాయో భారీ నుంచి ఉమ్మడి జిల్లాలు అన్నమాట. ఈ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మనకి వస్తున్నాయి సోమవారం నాడు.
Drama room.
సోమవారం నాడు మనం చూసుకుంటే ఆదిలాబాద్ దగ్గర నుంచి పట్టుకొని మనకి ఉమ్మడి జిల్లాలు అన్నమాట, ఖమ్మం, వరంగల్ ఈ జిల్లాలకు సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి.
Washroom అంటే పీస్ఫుల్ గా ఉంటారని ఎలా వస్తారు? నాకు అర్థమైందిలే, వాళ్ళు పీస్ఫుల్ గా ఉండకూడదు, వాళ్ళ ఫ్రస్ట్రేషన్స్ అన్ని బయటికి రావాలి.
ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గాన. వాతావరణానికి సంబంధించి జిల్లాల మీద ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
రానివ్వండి.
సో ఈ జిల్లాలన్నీ కూడా భారీ వర్షాలకైతే గురి కాబోతూ ఉన్నాయి మనకి సోమవారం నాడు.
బ్యూటిఫుల్ బిగ్ బాస్ హౌస్ నుంచి కానీ మరి
ఇక మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలకైతే వర్షాలు అయితే ఉండవన్నమాట.
సెకండ్ హౌస్ ఎక్కడ బిగ్ బాస్?
ఓన్లీ ఉత్తర తూర్పు తెలంగాణలో మాత్రమే, ఈ ఉమ్మడి జిల్లాలో మాత్రమే భారీ వర్షాలకైతే ఆస్కారం అయితే ఉంది సోమవారం నాడు.
ఆ సెకండ్ హౌస్ ని చూపించాలంటే మీరు పరీక్ష ఇదే కదా బిగ్ బాస్?
మిగిలిన జిల్లాలకు ఎటువంటి వర్షాలు అయితే ఉండవని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేసింది.
Already done. ఇది నాకు సర్ప్రైజ్, మీరే సర్ప్రైజ్.
ఆల్రెడీ వర్షాలు అయితే గట్టిగా పడుతూ ఉన్నాయి, మరింత వర్షాలు అయితే వస్తాయని చెప్పారు.
బిగ్ బాస్ హౌస్ లో సెకండ్ హౌస్ ఇప్పుడు మీకు.
సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.